ఎన్నికల ప్రచారంలో అభ్యర్థుల జోరు పెంచారు. ఓట్ల వేటను ముమ్మరం చేశారు. గెలిస్తే చేయబోయే కార్యక్రమాలను వివరిస్తూ కూటమి అభ్యర్థులు దూసుకెళ్తున్నారు.
వైఎస్సార్ జిల్లా మైదుకూరు కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఇందిరా కాలనీలో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలపై ఓటర్లకు అవగాహన కల్పించారు. రాయచోటి కూటమి అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డికి లక్కిరెడ్డి మండలంలో మహిళలు హారతులిచ్చి స్వాగతం పలికారు. కరపత్రాలు పంచుతూ ఆయన ఓట్లు అభ్యర్థించగా యువత మద్దతు తెలిపారు. కడప కూటమి అభ్యర్థి మాధవీరెడ్డి దండు కాలనీలో పర్యటించి ఓట్లు అభ్యర్థించారు.
అదే రకంగా మహిళలు ఇంట్లో ఉంటే కదా వాళ్ళకు ఒకరికి పదహైదు రూపాయలు. చదువుకున్న పిల్లలు ఉంటే ఎంతమంది అయినా పదహైదు వేల రూపాయలు ఇస్తాము. అదే మా పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు మూడు వేల రూపాయలు ప్రతి నెల నెల అకౌంట్ ఇస్తాము.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి వెంకటాపురంలో ఇంటింటి ప్రచారం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వెయ్యాలని కోరారు. ఎమ్మిగనూరు వైకాపా అభ్యర్థి బుట్టా రేణుకను ఓడించాలంటూ ఆమె అల్లుడు తెలుగుదేశం బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి సోమనాథ్ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. నెల్లూరు నియోజకవర్గ ప్రజలకు నలభై మూడు వేల ఇళ్లు కట్టించి ఇస్తానని కూటమి అభ్యర్థి నారాయణ హామీ ఇచ్చారు. ఆయన సతీమణి రమాదేవితో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రకాశం జిల్లా దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి సింగనపాలెం గ్రామంలో రోడ్ షో నిర్వహించారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మన రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని నేను హామీ ఇస్తున్నాను.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కూటమి అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య పెనుగంచిప్రోలులో ప్రచారం నిర్వహించారు. మహిళలు, యువత ఆయనకు ఘన స్వాగతం పలకగా సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ప్రజల స్వేచ్ఛను హరించిన వైకాపాకు ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని మచిలీపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొల్లు రవీంద్ర కోరారు. ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరితో కలిసి బందరు మండలం పెద్దపట్నంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నందిగామ నియోజకవర్గ కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య డీవీఆర్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరించి కరపత్రాలు పంచారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణను గెలిపించాలంటూ ఆయన సతీమణి కృష్ణతులసి ఇంటింటి ప్రచారం చేశారు. మహిళలతో కలిసి పంతొమ్మిదవ వార్డులో పర్యటించారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కూటమి అభ్యర్థి కూన రవికుమార్ చీముల వలసలో ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలు, కరపత్రాలను పంపిణీ చేశారు.